పోలింగ్ నిర్వహణకు ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు. జిల్లా కలెక్టరేట్తో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జాతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఓటరు స్లిప్పుల్లో పార్టీల గుర్తులు, అభ్యర్థుల పేర్లు ఉండకూడదన్నారు. పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రతా చర్యలు చేపట్టామన్నారు. స్టేషన్ ఘన్పూర్, పాలకుర్తి, వరంగల్ పశ్చిమ, పరకాల, వరంగల్ తూర్పు, వర్ధన్నపేట అసెంబ్లీ సెగ్మెంట్లలో ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు, భూపాలపల్లి అసెంబ్లీ పరిధిలో ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుందన్నారు. ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాట్లు చేశామన్నారు. పోలింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లో నిరంతరం సీసీ కెమెరాల నిఘాతో పాటు ప్రత్యేక సాయుధ బలగాల పహారా ఉంటుందని కలెక్టర్ వివరించారు.
First and foremost, section 126 of the RP Act ప్రకారం ఈ లాస్ట్ 48 అవర్స్లో there should be no political canvassing, political campaigning అన్నీ కూడా స్టాప్ అవుతాయి కంప్లీట్గా. సో పబ్లిక్ మీటింగ్సే అవ్వచ్చు, ఇండోర్ మీటింగ్సే అవ్వచ్చు, ఫంక్షన్ హాల్స్లో ఇట్లాంటివి ఏవి కూడా కండక్ట్ చేయకూడదు అనేది మనకి సెక్షన్ 126 of RP Act ప్రకారం. దాంతోపాటు we also prevent any large scale publicity. అంటే మనకి in the name of feeding people అవ్వచ్చు, in the name of cultural programs అవ్వచ్చు, అట్లాంటి కేసెస్లో కూడా ఏదైనా పొలిటికల్ మెసేజింగ్ ఉన్నా కానీ అది వైలేషన్గానే ట్రీట్ చేస్తాము. సో ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా క్యాండిడేట్స్కి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది అండ్ త్రూ మీడియా కూడా ఇది కమ్యూనికేట్ చేస్తున్నాము. ఏపీఎస్ చుట్టూ కూడా 100 మీటర్స్ ప్రెమిసెస్ వరకు క్యాంపెయినింగ్ కానీ, పొలిటికల్ మెటీరియల్ కానీ, ఫ్లాగ్ are caps ఇవి కూడా అన్నీ క్లియర్ చేయాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ 100 మీటర్ ప్రెమిసెస్లో ఎవరైనా క్యాంపెయినింగ్ చేసినా కానీ అది పనిషబుల్ ఆఫెన్స్ కింద ట్రీట్ చేస్తాము అండ్ సెక్షన్ 130 కింద కూడా దానికి క్రిమినల్ ఆఫెన్స్ కింద కూడా చూస్తాము.